ఇచ్చే జీతంలోనే మీయే పడిపోతాయి.
సార్ ఈ జీవో ఇది చూడండి ఒకసారి. జూలై 2018లో సార్ మన 7,000 ఉంటే 10,500 నుంచి మేము వచ్చే ఇది చేసామని చెప్పేసి మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. 2019 నుంచి మేము 7,000 నుంచి నేనే ఇచ్చాను 11,000 అని చెప్పేసి బ్లేమ్ చేస్తున్నారు.
19 నుంచే అదేలే, ఇప్పుడు మీకు జనానికి పెన్షన్ పెంచినట్టు జనవరి 2019లో చంద్రబాబు నాయుడు 1000 నుంచి 2000 చేస్తే మేమే చేసాం, 1000 నుంచి ఇప్పుడు 3000 మేమే చేసామని ఎట్లా చెప్తున్నారు? అర్థం ఇది కూడా చెప్తున్నారు.
ఇట్లా చేస్తున్నారు, ఇది బ్లేమ్ చేస్తున్నారు. మేము ఎంత ఉంచినా కూడా ఊళ్ళో గ్రామస్తులు కూడా వీళ్ళకి ఎంత వస్తుందని అపోహే కానీ చివరికి 4-5 వేలు మా ఇంటికి చేరాలంటే చాలా కష్టం.
ఫస్ట్లు ఇచ్చింది కూడా ఆయనే చంద్రబాబు. మొన్న ఓట్లు వేసింది కూడా జగన్.
కొంచెం
అద్దంకి, కొడిచిపాడు, పొంగులూరు మండలం వాళ్ళు అద్దంకిలో పెడితే ఆ రోజు కూడా వెళ్ళి మాట్లాడి వచ్చాను. ఆ రోజు మాతో పాటు కమ్యూనిస్ట్ నాయకులు అందరూ కూడా వచ్చారు. తర్వాత మొన్న నేను ఒక sc కాలనీ పెళ్లికి వెళ్ళినప్పుడు మన కొడిచిపాడు వాళ్ళు కూడా కలిశారు అనమాట. మీరు కూడా అంతకుముందు మాట్లాడారు, అందుకని వాళ్ళు ఇక్కడ రావాలని చెప్పి మీకు అందరికి కూడా సపోర్ట్గా తెలుగుదేశం పార్టీ నిలబడాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మీరు చెప్పినవన్నీ కూడా వినటం కూడా జరిగింది. ముఖ్యంగా పాదయాత్ర టైంలో కానీ ఎప్పుడు తిరిగేటప్పుడు తెలంగాణ కంటే ఎక్కువ వేతనం ఇస్తామని చెప్పి వాళ్ళు ఆ వేతనం ఇవ్వకపోగా విపరీతమైన ఇబ్బందులు గురి చేస్తున్నారు. మీ ఇంటికి తీసుకెళ్లాల్సిన శాలరీ కూడా మీ ఖర్చులకే సరిపోతున్నాయని చెప్తా ఉన్నారు. అదేకాక మీకు ప్రభుత్వ ఉద్యోగుల కింద తీసుకుంటున్నాం మిమ్మల్ని అని చెప్పి రావాల్సిన డిమాండ్లు మీకు ఇవ్వకుండా వచ్చే కూడా తీసేస్తున్నారు. ఇళ్లలో పెన్షన్ కానీ, లేకపోతే మీకు అదే కార్డులో ఉంటే పెన్షన్ తీసేయటం, లేకపోతే ఇల్లు కట్టుకుంటామంటే ఇవ్వకపోవటం, చిన్న చిన్న వాటిని. ఇదే కాదు, చాలామంది ఇదే కాదు, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి ఇదే సమస్య ఉంది. అదేవిధంగా స్కూల్లో వంట వండే ఆయాలకు కూడా ఇదే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆయా కింద ఉన్నారు, వాళ్ళ ఇంట్లో పెన్షన్ వస్తే రావట్లా. ఆ సమస్య పోయినసారి ఉంటే కొంతమంది పెన్షన్ రాకపోతే అవి ముఖ్యంగా తీసుకెళ్లి దాని గురించి చేపించి మళ్ళీ అది రెక్టిఫై చేశాం. గతంలో వచ్చేవి ఇప్పుడు రావట్లేదు అంటున్నారు కాబట్టి ఇది ఒకసారి నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాను తప్పకుండా. ఖచ్చితంగా 3 నెలలు ఉపయోగపట్టండి. ఖచ్చితంగా రాబోయే తెలుగుదేశం ప్రభుత్వమే వచ్చిన తర్వాత మీకు ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా మా పార్టీతో డిస్కస్ చేసి తప్పకుండా ఈ ప్రభుత్వం కంటే మీరే చెప్తున్నారు 4000ని 7000 చేసింది తెలుగుదేశం ప్రభుత్వమే. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే 7000ని 10,500 చేసింది. ఇప్పుడు ఆ ప్రభుత్వం తెలంగాణతో సమానంగా ఇస్తామని చెప్పి కనీసం 1000 రూపాయలు పెంచేసి ఇక చేతులు దులుపుకున్నారని చెప్పి మీరే చెబుతున్నారు కనుక ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఏ విధంగా పనిచేసిందో మేము ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, మీరే చెబుతున్నారు కనుక తప్పకుండా మళ్ళీ ప్రభుత్వం ఖచ్చితంగా 3 నెలల్లో వచ్చింది. వచ్చిన అధికారం వచ్చిన వెంటనే ఈ మీ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఇప్పుడే ఖచ్చితంగా రేపు ఎలక్షన్ క్యాంపెయిన్లో తిరిగేటప్పుడే బాబు గారి ద్వారా నోట్లో నుంచే ఒక మంచి శుభవార్త మీకు చెప్పించి రాబోయే రోజుల్లో ఎప్పుడు కూడా అంగన్వాడీ సెంటర్లకి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. ఎందుకంటే మీరు పొద్దున్న లేచిన దగ్గర నుంచి తల్లిదండ్రులు పిల్లలందరినీ కూడా మీ దగ్గర వదిలిపెట్టి వాళ్ళు పనులకు వెళ్ళటం కాదు, ఒక తల్లిదండ్రుల బాధ్యతను ఒక మరో తల్లిదండ్రులుగా మీరు బాధ్యత తీసుకుంటున్నారు కనుక తప్పకుండా ప్రభుత్వం మీ వెనక ఖచ్చితంగా మా పార్టీ మేము వెనుకుండిద్ది అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్ ఎంత నిర్లక్ష్యంగా ఉందనంటే.